హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో రాత్రి మిగిలినటువంటి పప్పుతో ఇన్స్టెంట్గా చపాతీ ప్రిపేర్ చేసుకుందామండి. ఎలా చేయాలన్నది వీడియోలో చూద్దామండి. ఫస్ట్ అయితే రాత్రి మిగిలినటువంటి పప్పు మొత్తం ఒక గిన్నెలోకి వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కరివేపాకు, ఎండుమిర్చి ఏమైనా ఉంటే వాటిని ఇలా సపరేట్గా తీసుకోవాలండి. నేను కందిపప్పుతో పప్పు చేసిన్నానండి, ఎక్కువగా చేసిన్నాను, దాంట్లో కొద్దిగా మిగిలిపోయిందండి. ఎందుకు ఊరికే కూరను పడేయాలా అని ఇలా చపాతీ చేస్తున్నానండి. ఇలా ఇవన్నీ తీసేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసిండాను. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకి ఒక కప్ అంతా గోధుమ పిండి వేసిండానండి. పిండి వేసిన తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ పిండి కలిపేదానికి నీళ్లు వేయకూడదండి, మనం వేసిండే పప్పుతోనే ఈ పిండిని కలపాలా. పిండి ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పది నిమిషాలు పక్కన పెట్టేద్దామండి. పది నిమిషాల తర్వాత మామూలు చపాతీలు చేసుకుంటాం కదండి, అలాగే కొద్దిగా పిండి తీసుకొని చపాతీ ఉండలాగా చేసుకొని వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా పొడి పిండి చల్లుకుంటూ చపాతీలాగా రుద్దుకోవాలి. ఈ చపాతీ రౌండ్ షేప్గా కావాలని నేను క్యారీ మూతతో ఇలా రౌండ్ షేప్లో చేస్తున్నానండి. ఇది ఆప్షనల్, నార్మల్గా కూడా అలాగే చపాతీ చేసుకోవచ్చు. నేను చూసేదానికి చపాతీ బాగా కనపడాలా అనేసి ఇలా రౌండ్గా చేసిండానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెనం పెట్టి పెనం బాగా కాలిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి చపాతీని పెనం పైన వేసి ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకొని, మీరు కావాలనుకుంటే గ్యాస్ స్టవ్ మీద కూడా కాల్చుకోవచ్చండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా కాల్చుకోవచ్చు, లేదంటే నార్మల్గానే పెనం పైన చపాతీలాగా కాల్చుకోవచ్చండి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా నెయ్యి అప్లై చేసి రెండు వైపులా బాగా కాల్చుకొని గిన్నెలోకి సర్వ్ చేసుకోవడమేనండి. ఇలా స్టవ్ మీద కాల్చడం వల్ల ఇది స్మోకీ ఫ్లేవర్లో తినేదానికి బాగుంటుందండి. మీరు కావాలనుకుంటే ఇలా కూడా కాల్చుకోవచ్చు, లేదంటే నార్మల్ చపాతీలు కాల్చుకున్నట్లు కాల్చుకోవచ్చు అండి. ఇంతేనండి. ఇలాగే అన్నీ ప్రిపేర్ చేసుకొని ఎండుమిర్చి చట్నీతో తింటే చాలా బాగుంటుందండి. చపాతీలు కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో చేసుకొని మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.